ఆ పెద్ద కొడుకు ఏం చేసిండంటే మన పౌడిపల్లికి చర్చి తీసుకుపోయేది. ఆ చర్చికి పోయేది, చర్చికి పోయేది, ఎక్కడా బాగుపడలేవాడు. మేరవ్వ ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ చర్చి పెట్టింది. నేను మా నడిపి కొడుకును హాస్పిటల్ నుంచి వచ్చిన, నేను చర్చికి అందాలే, నేను ఆ కూటమి వినాలే అంటే అన్నాడు. డాక్టర్లు వచ్చి అమ్మ నిన్ను ఇలా డిశ్చార్జ్ చేస్తానమన్నారు. చేసింది వందనాలు, నేను ప్రార్థన వినాలనుకున్నా. ఇన్నాకేమైందంటే వాడు ఇంటికి వచ్చిండు, స్నానం చేసిండు. పోదాం రారా పెద్దోడా, పోదాం రా అంటే నేను రానంటే రాను, రానంటే రానంటాడు. ఏంద్రా నువ్వు గిట్ల దిగబడుతున్నావు, గిట్ల దిగబడుతున్నావు ఏంద్రా అంటే, ఓ నువ్వు నీకు తలకాయ తిరుగుతుందా, తలకాయ తిరుగుతుందా అనుకుంటా దాంతో వెళ్ళి పెట్టుకున్నారు ఇద్దరు మొగలు. మంచాల కూర్చుండి వాడున్నాడు, మంచం కింద ఏమున్నది ఏందా అనుష రారాదంటే రాలేకపోయిండు. పడిపెళ్ళికి వీలు చేయబట్టి ఒక సంవత్సరం ఎల్లా తిరిగినా అక్కడ 500 ఖర్చు పెట్టుకొని ఇద్దరు మగలను తీసుకొని పోయేది బాబు చెవులతో నాటో పట్టుకొని. నా కొడుకు అక్కడికి వచ్చినా కానీ వాడి కొడుకుని తీసుకొని పోయి గదిలో తాగిండు. ఏంద్ర పెద్దోడు ఎందుకు తాగినవరంటే, నీకు తెలియదు పో అమ్మ, నీకు తెలియదు పో అన్నాడు అయ్యగారు పేరు చేస్తే. జర ఏంది నీ కొడుకుకి ఇట్లా తాగిండని నేను ఏం చేయాలయ్యా దేవుడు ఎన్న నా కొడుకును ముడతాడా అనుకున్నా. ఇక్కడ మీటింగ్ జరిగిందాడు, మేరమ్మ ప్రార్థన చేసింది. అప్పుడు నా కొడుకు అంతటితో ఇంతవరకు 3 నెలలు 4 నెలలు అవుతుంది కావచ్చు. ఆ తారీఖు వరకు ఈ తారీఖు వరకు బ్రాండ్ షాప్ ఎట్లాడదో, ఏ గల్లీకి పోయినా ఎప్పుడు వస్తావా అనుకున్నా నేను, ఏ తవ్వకు పోయినా ఎప్పుడు వస్తావా అనుకున్నది. నా నడుపు కొడుకు జ్ఞానస్థానం తీసుకున్నా కంటే అంతకుముందు ఎప్పుడన్నా అలసిపోయి తాగేది, కానీ ఇంతవరకు ఒక సుక్క ముట్టుకుంటలేడు. నా చిన్న కొడుకు కూడా ఇవాళ ఈ రోజున వాడు జ్ఞానస్థానం తీసుకోవాలి, ఈ మందిరానికి రావాలనుకున్నా. నేను ఒక్కదాన్ని వాళ్ళతో అనలే. ఒకసారి అంటే అన్నాడు కదా అమ్మ నేను పెళ్ళప్పుడు తీసుకున్నా అన్నాడు. అట్లా కాదు కొడుకు, నువ్వు అన్నతోనే తీసుకోవాలని నేను ఒక్కరోజు అన్నా సరే అమ్మన్నాడు. ఇవాళ దేవుడు రమ్మన్నాడు, పోయి తీసుకొచ్చుకున్నాడు. నాకు బిడ్డలు లేకున్నా కానీ నా కొడుకులు ఈ మందిరానికి చేరిల్లా నాకు ఎంతో సంతోషం అనిపిస్తుంది. నా పెద్ద కొడుకు మార్చుకున్నందుకని నాకు మొన్న అయితే టీ షర్ట్లు ఇస్తే అయ్యగారు, అయ్యో నా కొడుకు చూడు ముందు పోయి తీసుకుంటానని మస్తు దుఃఖం వచ్చింది నాకు. ఎప్పటికి లొల్లే పెట్టుకున్నది, ఎప్పటికి వాని కోసమే, ఏ పనికి పోయినా ఏ ఊరికి పోయినా నేను వాని కోసమే ఏడ్చుకుంటా కూర్చుండేది. అయ్యో వాళ్ళ పాప అయ్యో వాళ్ళ లంజ కొడుకు ఎడిపోయిండో ఎడిపోయాడో అన్నది. అనకు అట్లా అనకే, నీ దండం పెడితే అట్లా అనకే, వాడు ఎన్నడో అన్నాడు మార్చుకుంటాడు తీయ మార్చుకుంటాడు తీయ అంటే ఈ రోజు మేరా మీటింగ్ పెట్టిన కాంచి మార్చుకున్నాడు అయ్యగారు అమ్మగారు. మీటింగ్ పెట్టిన కాంచి ఇక్కడికి వచ్చిన కాంచి ఒక్క చుక్క దాగులేదు. మన పిల్లలను వాడు చేసిన పైసలు తెచ్చుకుంటాడు, ప్రశాంతంగా ఉంటాడు. ఇప్పుడు దేవుడు వాడిని మోకరించాడు. నా చిన్న సాక్ష్యం ముగిస్తాను ఇంతటితో.